కృష్ణ గుంటూరు పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలకు సంబంధించి పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు మీకు ఫైర్ టీవీ అందిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఇక్కడ కృష్ణా గుంటూరు పట్టభద్రుల శాసన మండలి పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాము. ఉదయం 8 గంటలకి ప్రారంభమైంది. దాదాపు ఈ రెండు జిల్లాలకు కలిపి 3,08,116 మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటికే 20% పైగా ఓటింగ్ పోలైంది. మొట్టమొదటిసారిగా గుజ్జర్లలోని మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో పీడిఎఫ్ తరఫున కెఎస్ లక్ష్మణరావు, కూటమి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు.
ఈరోజు జరుగుతున్న కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అనేక సంఘాలు, ముఖ్యంగా ప్రజా సంఘాలు, అలాగే కార్మిక, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ సంఘాలన్నీ కూడా బలపరిచినాయి. ప్రధానంగా గత 14 సంవత్సరాలుగా నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. పీడిఎఫ్ తరఫున 18 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేశాం, అనేక పోరాటాలు చేశాం. విభజన హామీలు అమలు చేయాలని పోరాటాలు చేశాం, ప్రత్యేక హోదా కోసం చేశాం, విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేయకూడదని పోరాటాలు చేశాం. అలాగే ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల అభివృద్ధి కోసం, ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం, రైతాంగం కోసం, కౌలు రైతుల కోసం అనేక పోరాటాలు చేశాం. ఈ క్రమంలోనే రాబోయే కాలంలో 6 ఏళ్లలో కూడా నేను తప్పనిసరిగా అన్ని రంగాల్లో, ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అలాగే అంగన్వాడీలు, నిరుద్యోగులు, ప్రధానంగా వీళ్ళందరి సమస్యల మీద నేను ఖచ్చితంగా ఏ ప్రభుత్వం నా ప్రభుత్వంగా ఈ రెండు జిల్లాల గ్రాడ్యుయేట్ ఓటర్లు ఆదరిస్తారని నేను భావిస్తున్నాను. ఏర్పాట్లు ఇప్పటికి బాగానే ఉన్నాయి. అయితే జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మరి మా ఏజెంట్లను రానివ్వమని, ముఖ్యంగా అమరావతి, అట్లనే పెదకూరపాడు, చుండూరు ఇట్లాంటి చోట్ల కొన్ని చోట్ల మా ఏజెంట్లు రానివ్వమని బెదిరిస్తున్నారు. ఇది కరెక్ట్ ధోరణాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆర్ఓకి, ఎస్పీకి కూడా మేము రిపోర్ట్ చేసాం. తగిన చర్యలు తీసుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతాయి, ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, ఇది సహజమైన విషయం. కానీ ఏజెంట్లనే కూర్చొని ఉండడం అనేది దుర్మార్గమైన విషయం. దీన్ని ఖండిస్తూ తగిన చర్యలు తీసుకోవాలని కూడా మేము ఈ ఎన్నికల అధికారులను కోరుతున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారు పోలింగ్ అబ్జర్వర్గా ఎవరైతే 30 ఓట్లకు ఒకళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మంత్రివర్యుల దాకా ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఈ రోజున ఒక మంచి ప్రభుత్వానికి మద్దతు పలికేలాగా మనం తీసుకున్నటువంటి ప్రతి సమస్యని కూడా ఏ రకంగా పరిష్కరించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏ రకంగా సమస్యల పరిష్కారానికి వనరులను సమీకరించుకుంటూ అస్తవ్యస్తమైనటువంటి ఈ యొక్క సమాజాన్ని మరలా కూడగట్టుకుంటూ ఏ సమాజాన్ని అయితే వీళ్ళందరూ కూడా సర్వనాశనం చేశారో, విధ్వంసం చేశారో ఆ పరిస్థితుల నుంచి మరలా ఈ రాష్ట్రాన్ని మంచి రాష్ట్రంగా, మంచి ప్రభుత్వంగా, మంచి సమాజంలో మనం జీవిస్తున్నామనే భావన వచ్చేలాగా ఉద్యోగ సంఘాలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ ఉద్యోగ అవకాశాలను కల్పించే దాంట్లో పరిశ్రమలు తీసుకొచ్చుకునే విషయంలో కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ ఏదైతే మనం ఎన్నికల ముందు చెప్పామో ఆ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాకుండా ఇతర సమస్యలు కూడా ఉద్యోగస్తులకి జీతభత్యాలు 1వ తారీఖు ఇచ్చే కార్యక్రమం కానీ, వారికి ఉన్న బకాయిలు కానీ అన్నిటినీ కూడా పరిష్కరించే ఏకైక ప్రభుత్వం కూటమి నాయకత్వం. ఇలాంటి మంచి ప్రభుత్వానికి, ప్రగతికి సంబంధించినటువంటి అభివృద్ధిని సాధించే ప్రభుత్వానికి ఓటేసే విధంగా ప్రజలు చైతన్యపడ్డారు.
జీవన్ అంత హైట్ అయితే నోట్లోకి వెళ్తుంది.
పడి ఈ రోజున అందరూ కూడా బారులు తీర్చి ఈ రోజున ఓటింగ్కి హాజరవుతూ ఉన్నారు. అందరినీ కూడా ప్రతి ఒక్క ఓటరు కూడా ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో మీరు విజ్ఞతతో ఆలోచించమని చెప్పి, విఘ్నులుగా ఈ రోజున ఓటు వేయమని చెప్పి, ప్రగతికి ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి. ఈనాడు కావాల్సింది కూటమి నాయకత్వం, సుస్థిరమైన పాలన. తద్వారా ఈ రోజున అమరావతిని ఏర్పరచుకోవాలి, పోలవరం ఏర్పరచుకోవాలి, పరిశ్రమలు తెచ్చుకోవాలి, మన యొక్క ఎవరైతే నిరుద్యోగ యువత ఈ రాష్ట్రంలో ఉన్నారో వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవటమే ఈనాటి మన ధ్యేయం అని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, గెలవటం అనేది తథ్యం. ఎంత మెజార్టీని సాధించాలనేది ప్రతి ఒక్క ఓటరు కూడా ఈ రోజున ప్రతి ఓటు ద్వారా ఈ యొక్క ప్రగతికి మద్దతు పలకాల్సిన అవసరం, ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనం చేసుకుంటూ. అని చెప్పి మనం చేస్తాం.
సరే, మీ పార్టీ సంబంధించిన పీడిఎఫ్ ఏజెంట్లు చాలామంది చాలా చోట్ల పెట్టనీయకుండా అధికార పార్టీకి సంబంధించి ప్రభుత్వం కాబట్టి తరివేస్తున్నారని చెప్తున్నారు. అది కంప్లైంట్ కూడా ఇచ్చారని చెప్తున్నారు. అది నిజమా వాస్తవా?
మామూలుగా సహజంగా అనుకుంటా ఉంటాం, ఆడలేకపోతే మధ్యలో బోర్డు అని చెప్పి అనుకుంటా ఉంటాం. ఇప్పుడు నా మీద ఎన్ని ప్రచారాలు చేయాలో అన్ని ప్రచారాలు చేశారు, అన్ని రకాలుగా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏజెంట్లు కూడా లేరు, ఉండకుండా మా వాళ్ళు చేస్తున్నారని చెప్పి చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నటువంటి నాయకత్వం కూటమి నాయకత్వం. ఎవరు కూడా ఊరికనే ఏదో ఒక రకంగా ఏంటంటే ఇదిగో పులి అంటే అదిగో ఇది అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఏంటి ఆ రకమైనటువంటి వాస్తవం ఏమైనా ఉంటే నేను మాట్లాడతాను.
ఇంకొంచెం సరిగ్గా క్లియర్ ఇటే. ఇటే.
ఓకే.